అటు నటుడిగా ఇటు రాజకీయ నాయకుడిగా ప్రత్యేకతను చాటుకున్న ఎన్టీఆర్ మరణించి కొన్ని సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ తెలుగువారి గుండెల్లో నిలిచే ఉన్నారని పొదలకూరు మండల తెదేపా అధ్యక్షుడు తలచిరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు మల్లికార్జున నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరులో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ జయంతి వర్ధంతి వేడుకలను తెలుగు రాష్ట్రాల్లో ఆయన అభిమానులు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఆయన సేవలను గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. గతేడాది తారక రామారావు శత జయంతి వేడుకలను ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎంతో ఘనంగా నిర్వహించారని, మే 28న ఎన్టీఆర్ 101వ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు.
జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే.
ఆరాధ్య దైవం మా ప్రీతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా పొదలకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి అండ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ స్థాపించినటువంటి అన్న నందమూరి తారక రామారావు ఈ దేశంలో అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మొట్టమొదట ఈ దేశానికి సామాజిక పెన్షన్లను ఇవ్వాలన్నటువంటి ఆలోచన అన్నగారి మెదడు నుంచి ఉద్భవించింది. అది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం అంతా అమలవుతుంది. అదేవిధంగా ఆస్తిలో స్త్రీలకి సమాన వాటా ఇవ్వాలనేటటువంటి అద్భుతమైనటువంటి పథకం కూడా అన్నయ్య సృష్టించాడు. అనేక విప్లవాత్మకమైన ఆలోచనలతో 82లో తెలుగుదేశం పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారు స్థిరస్థాయిగా తెలుగు ప్రజల గుండెల్లో, ఈ భారత దేశంలోని తెలుగువారి గుండెల్లో, దేశ విదేశాలలో ఈరోజు ఆయన 101వ జన్మదినాలు జరుపుకుంటూ ఉన్నారు. రానున్న కొద్ది రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రానికి రామరాజ్యం రాబోతుంది, చంద్రన్న పాలన రాబోతుంది. ఈ జిల్లాలో మళ్ళా చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగా రాబోతున్నాడు, శాసనసభ్యుడిగా గెలవబోతున్నాడు.
ఈ రాష్ట్రంలో అరాచక సైకో పాలనకి త్వరలోనే తెరబడుతున్నది. ఈ అరాచకమైనటువంటి ఈ సైకోల పాలన నుంచి ఆడ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి నుంచి, ఈ నియోజకవర్గం మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కాడి నుంచి ప్రతి గ్రామంలో వైసీపీ నాయకుడు ఒక సైకోలా ఈ 5 ఏళ్ళు ప్రవర్తించారు. వారి సైకో ప్రవర్తనకి విజిగిన ప్రజలు నిన్న మే 13 జరిగిన ఎన్నికల్లో తండోపతండాలుగా తరలివచ్చి మహిళా సోదరులు కానీ అందరూ కూడా తెలుగుదేశానికి వారు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు.